మిమ్మల్నే.
బుల్లి గోడ మీద పిల్లి, మంచం మీద నల్లి అంటూ.
ఏం బుల్లి?
పోరా సొల్లు.
పోరా సొల్లు. ఏ ఈ పచ్చగడ్డి అచ్చారావంటే పల్లెటూరు బయటలాగా కనిపిస్తున్నాడా? ఒక భారత పౌరురాలవయ్యుండి చేతిలో పుస్తకాలు కూడా ఉన్నాయి, చదువు ఉన్నట్టున్నావు. సాటి మానవుడు కాదు కాదు, ఒక ప్రభుత్వోద్యోగి అడ్రస్ అడిగితే నిర్లక్ష్యంగా, నిర్మొహమాటంగా, నిర్భయంగా చెప్పకుండా సుదూరంగా వచ్చి ఇక్కడ కూర్చుంటావా? ఇదే ప్రవర్తన ఇంకొక అరగంట తర్వాత చేస్తున్నట్టయితే నిన్ను నాన్ బెయిల్ వారెంట్ కింద ఆరు నెలలు లోపల తోసేస్తుండేవాడిని. దుష్ప్రవర్తన.
వీడెవడో డ్రామా కంపెనీ వాళ్ళ ఉన్నాడే. క్షమించండి, తప్పైపోయింది. ఇప్పుడు మీకు ఏ డ్రెస్ కావాలండి?
పోలీస్ స్టేషన్ ఎక్కడ?
ఈ రోడ్లు ఇలాగే వెళ్తే రైల్వే గేట్ వస్తుందండి. అది దాటగానే రైట్ సైడ్ లో పోలీస్ స్టేషన్. ఓకేనా అండి?
Okay okay. ఒక బాధ్యత గల ప్రభుత్వోద్యోగిగా మీకు thanks.
ఏమండి ఏమండి, రైల్వే గేటుకి ఇదంతా తిరిగి వెళ్ళక్కర్లేదండి, ఇలా వెళ్తే చాలు.
మీకు మళ్ళీ thanks. పరాయి ఆడపిల్ల, కొంచెం దూరంగా ఉండండి.
వీడేదో నట్లూసులా ఉన్నాడే, పాపం ఏమవుతాడో ఏమిటో.
ఒక సీసా కళ్ళేవో. అరే ఇవాళ మా నాన్న తద్దినం, అది మానసీడికి వస్తే ఏదో సరిగిస్తారో ఏదో నా కొడక.
ఏంట్రా ఏదో నా కొట్టుకుంటావు నన్ను?
పోలీస్ స్టేషన్ ఎక్కడా అని అడిగితే కళ్ళుపాక అడ్రస్ ఇచ్చిందేమిటా వాల్జడా? అమ్ము, అయినా ఈ గొడవంతా మనకెందుకు? పోలీస్ ఆర్డర్సు. ఇప్పుడు మనం పోలీస్ కదా, గొడవ మనకెందుకు అనుకోవడం ఏంటి? శాంతి భద్రతలను కాపాడాలి. ఏయ్ శాంతి భద్రతలు, ఏయ్ శాంతి భద్రతలు.
వేస్తే బీట్ అంటారు, స్టేషన్లో వేస్తే సెంట్రీ అంటారు.
Yes sir. ఏం చేయాలి సార్?
తుపాకీ పట్టుకొని వీధి గుమ్మం దగ్గర కాపలా కాయాలి.
Yes sir.
ఇదిగో త్రీ వన్ ఫోర్ వెళ్ళు.
Acharao, ఓహో, హ్యాండ్స్ అప్. ఏమేం వాల్జడా, పోలీస్ స్టేషన్కి రూట్ ఎటని అడిగితే కళ్ళు పాక రూట్ చూపిస్తావా? తోలు బెల్ట్ తీసానంటే తొక్క రేగిపోద్ది.
వాయ్ వాయ్ వాయ్, నోరు సంపాదించుకో. బాల్ జడిచ్చు కొట్టానంటే బెజవాడ బ్యారేజ్ మీద పడతావు.
ఓయ్, లాఠీ చార్జ్ చేసి బాష్పవాయువు వదిలి లాకప్లో తోసేస్తాను.
కొత్తి మీద పచ్చడేం కాదు, నేనెవరో తెలిస్తే బొత్తాలిప్పుకొని బాత్రూంలోకి పరిగెడతావు.
ఏంటయ్యా ఏం చేసావయ్యా నా తల్లిని? ఏమా
సారీ సార్, ఆవిడ మీ తల్లిగారా? మీరు చూస్తే చాలా బిగ్గు, ఆవిడ చూస్తే చాలా స్మాలు. ఆవిడకి మీరెలా పుట్టారండి? అసలు ఎప్పుడు పుట్టారు, ఎలా పుట్టారు, ఎందుకు పుట్టారు?
ఓరిని తెలివి తొక్కుతాను పాడుగాను. మా అమ్మాయి అయ్యా.
అమ్మాయి గారా? ఏమండి హెడ్ గారు, అమ్మాయి గారు నన్ను కళ్ళు పాక్కెందుకు పంపారండి?
ఇదేమిటి నాన్న నన్ను కళ్ళు పాకంటున్నాడు?
ఆ కేసు అంతేలే అమ్మా, కాస్త నట్టు లూజు.
Yes sir.
ఓరిని ఎస్ఆర్ పాడుగాను. ఆ దప్ప ట్రైనింగ్ లో ఇంకేం నేర్చుకోలేదా నువ్వు?
భలేవరే sir. Whistling, left going, right going, forward మార్చి, బ్యాక్వర్డ్ మార్చి, దవడప్పు, stand up, stand down.
నువ్వు రామా, కడుపులో కాలుతుంది. అచ్చారా నువ్వు కూడా రా, కాస్త ఎంగిలి పడదు కానీ.
Yes sir. ఆహా, మీ అమ్మాయి బుద్ధిమంతురాలు అమాయకురాలు అయితే అయింది కానీ పచ్చడి మాత్రం భలే వండారండి.
తోటకూర పప్పేం కాదు, పచ్చడి వండరు చేస్తారు. పైగా నేను చేసింది కాదు, ప్రియా పచ్చడి. పొగడాలనుకుంటే రామోజీరావుకి ఫోన్ చేయి.
ఆహా, దుంపల పులుసు అదిరింది.
పులుసు కలప కండ అని ఏం అదిరిందయ్యా నీ మెదడు? కాకబట్టిన చాలుగాని కలుపు కలుపు.
Yes sir. Sorry sir. అమ్మో,
రాయ్, తుపాకీ కూడా సరిగా పట్టుకోవడం నన్ను వెదవి నిన్ను జాయిన్ చేసుకున్నాడు ఎవర్రా?
మీరే sir.
Useless fellow, be alert.
Yes sir. Yes sir.
Country pumpkin.
నానా, ఆ ఎస్ఐ వచ్చాడు, నేను వెళ్తున్నాను.
అలాగే.
క్యారేజ్ ఖాళీది, నాన్నగారు భోజనం ఫినిష్. ఆరు కాకరకాయల మొహం విడను.
ఇప్పుడేగా పెట్టింది, అప్పుడే తిడుతుంది ఏమిటి? ఈ పిల్లకేమన్నా స్క్రూ లూజా? ఏది ఏమైనా ఈ